హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Winter special మిరియాల చారు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. వింటర్లో వచ్చే జలుబు దగ్గుకు మంచి ఉపశమనంగా ఉంటుందండి ఈ రసము. ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఈ చింతపండులో గింజలు నార లేకుండా తీసేసుకొని నీట్ చేసుకొని ఇందులోకి వాటర్ వేసుకొని ఒకసారి కడిగేసుకోండి. ఇలా కడుక్కున్న తర్వాత ఈ చింతపండులోకి తగినంతగా వాటర్ వేసుకొని ఒక 15 నిమిషాలు చింతపండును నానబెట్టేసుకోండి. చింతపండు బాగా నానిన తర్వాత ఈ చింతపండులోంచి మనం గుజ్జు తీసుకోవాలి. ఇలా గుజ్జంతా తీసేసుకొని మనం ఇలా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని మనము వడగట్టుకోవాలండి, ఫిల్టర్ చేసుకోవాలి. మనకు అక్కడక్కడ ఇలా చింతరెక్కలు ఉండిపోతాయి కాబట్టి కంపల్సరిగా ఇలా ఫిల్టర్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనము మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొన్ని మిరియాలు వేసుకోవాలి, ధనియాలు, తర్వాత జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా హెల్త్కు చాలా మంచిదండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిని ఇలా తుంచి వేసేసుకోండి. నెక్స్ట్ కొద్ది పసుపు వేసుకుందాం. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా మిరియాల పొడి వేసుకుందాం. వేసేసుకున్న తర్వాత ఆయిల్లో ఒక్క నిమిషం వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో కాసేపు వేపుకోవడం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది మిరియాల రసం. ఇలా వేపుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా మనము చింతపండు గుజ్జు తీసి పెట్టేసుకున్నాం కదా, ఇది వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత బాగా మరగనివ్వాలి. మరిగే ముందు మనం ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులోకి తగినంతగా కరివేపాకు వేసుకుందాం. ఇలా మరిగేటప్పుడు వేసుకోవాలి, ఫ్లేవర్స్ బాగా పడతాయి అన్నమాట మీ కరివేపాకుది కొత్తిమీరది కూడా. కరివేపాకు అండ్ కొత్తిమీర రెండు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం. ఈ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా రసంకి పట్టాలంటే మనం మంచిగా ఇలా ఒకసారి కలిపేసుకొని ఈ రసంని మళ్ళీ మనం కాసేపు బాగా మరిగించుకోవాలి.
అప్పుడే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా రసంలోకి ఇంకుతాయి అన్నమాట. ఇలా బాగా మరిగించండి. ఒక 2 నిమిషాల వరకు మళ్ళీ మరిగించాలి. ఈ రసం అనేది మనం ఎంత బాగా మరిగిస్తే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఇలా మరిగించుకోవాలి. అంతే, మనకు మిరియాల రసం రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రసం అయితేనంటే. మనకు జలుబుతోటి మనకు నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా రసం చేసుకొని తిన్నామంటే కడుపు నిండా తినగలుగుతాం. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for.